Welcome to Star nine News.
విధ్వంసం మన విధానం కాదు. వైసిపి అరాచక పాలన అంతం కోసం మనం అలుపెరగని పోరాటం చేశాం. సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి. ఎవరు ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దు. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరు. సత్తెనపల్లి నియోజకవర్గం అభివృద్ధి మీద, రేపటి తరం భవిష్యత్తు మీద దృష్టి పెడదామని కన్నా లక్ష్మీనారాయణ సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు తెలిపారు.
సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి. విధ్వంసం మన విధానం కాదు. వైసిపి అరాచక పాలన అంతం కోసం మనం అలుపెరగని పోరాటం చేశాం. సత్తెనపల్లి ప్రజలకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి. ఎవరు ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దని, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరు కలిగినటువంటి పార్టీ అని, సత్తెనపల్లి అభివృద్ధి మీద, రేపటి తరం భవిష్యత్తు మీద దృష్టి పెడదాం. అందరం భుజం భుజం కలిపి. పని.